మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి టాపిక్ ఫైబ్రాయిడ్స్ అనేటువంటి కణితులు. మహిళల్లో గర్భసంచుల్లో ఏర్పడేటువంటి ఈ కణితులు, వాటి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే చికిత్సా మార్గాల గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి మహిళకు ఇప్పుడు మనకు చాలామందికి అందరికీ తెలిసిన అంశం ఒకటి ఉంది. మన గుండె సైజ్ ఎంత అంటే గుప్పెడంత అంటాం. అలాంటి టైటిల్స్తో ఎన్నో మనం సినిమాలో సీరియల్స్లో కూడా చూస్తూనే ఉంటాం. అంటే మన హార్ట్ సైజ్ ఈ సైజులో ఉంటుంది. అలాగే ఒక మహిళకు గర్భసంచి సైజ్ ఎంత ఉంటుందంటే ఇంత ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి లేదా లేడీ ఎంతవరకు ఉందో ఇంతవరకు ఆ సైజులోనే గర్భసంచి ఉంటుంది. ప్రెగ్నెన్సీ సమయంలో గర్భసంచి వాపుకు గురవుతుంది. సో బేబీని ఇన్వాల్వ్ చేస్తుంది కాబట్టి వాపుకు గురవుతుంది. ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఆ నార్మల్ అయిపోయిన తర్వాత కూడా సైజ్ ఇంతే, అరచేయి ఎంత ఉంటుంది. ఫైబ్రాయిడ్స్ విషయానికి మనం వచ్చినప్పుడు ఏంటంటే సాధ్యమైనంత వరకు అంటే 90% గర్భసంచిలో ఏర్పడేటువంటి కణితులు ప్రమాదరహితంగా ఉంటాయి. 90% వరకు ప్రమాదం ఉండవు. కేవలము 10% వరకు మాత్రమే కాంప్లికేటెడ్గా Cancer కారకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇకపోతే యుక్త వయసు అమ్మాయిల నుంచి మెనోపాజ్ అంటే పీరియడ్స్ ఆగిపోయిన దశ వరకు కూడా మహిళల్లో ఏర్పడేటువంటి ఫైబ్రాయిడ్స్ ఏ రకంగా ఉంటాయంటే ఒక 3-4 రకాలుగా ఉంటాయి. సిరోసల్, సబ్సిరోసల్, మ్యూకోసల్, సబ్మ్యూకోసల్ ఇలా పలు రకాల లొకేషన్ని బట్టి ఉంటాయి. అంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర సర్విక్స్ అంటాము. సో గర్భసంచి ముఖద్వారం దగ్గర ఏర్పడినప్పుడు ఆ కణితికి ఒక పేరు, లోపలి బాడీ గర్భసంచి లోపలి బాడీ భాగంలో ఉన్నప్పుడు ఒక పేరు, పై భాగంలో ట్యూబ్స్ దగ్గర ఉన్నప్పుడు ఒక పేరు, ఇలా 3-4 రకాల పేర్లతో వాటిని చెప్తాము. అయితే ఈ ఫైబ్రాయిడ్స్ యొక్క సైజ్ ఎంత ఉంటుంది? సాధారణ సైజు వాల్నట్లు, ఇప్పుడు మనము అక్రోట్ కావచ్చు, డ్రై ఫ్రూట్స్ తిన్నట్టుగా ఒక బాదం గింజంత సైజు నుంచి మొదలుకొని ఒక 8-9 నెలల ప్రెగ్నెంట్ లేడీ ఉన్నప్పుడు ఎంత పొట్ట ఉంటుందో అంతవరకు కూడా ఫైబ్రాయిడ్ అనేది సైజ్ పెరగవచ్చు. అంటే అంత సైజ్ పెరిగే అవకాశం ఉంటుంది. దీంట్లో ఇబ్బంది ఏంటి అని అనుకుంటే పీరియడ్స్ ఉండేటువంటి టైంలో విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది ఈ ఫైబ్రాయిడ్ మూలంగా. అలాగే మనకు పొత్తి కడుపు భాగం నుంచి కాళ్ళ వరకు విపరీతంగా కాళ్ళు లాగుతున్నట్టుగా ఉంటాయి. అలాగే యూరిన్ పాస్ చేయాలంటే నొప్పిగా ఉంటుంది. అలాగే ఎక్కువ సార్లు మోషన్ అవ్వడము, నీళ్ళ విరోచనాలు అవ్వడము దీని యొక్క సహజ లక్షణం. సో ఇది ఇలా అవుతుంది అన్నప్పుడు మనం పరీక్ష చేయించడం జరుగుతుంది. అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష కడుపు పొత్తి కడుపు భాగానికి అంటే పెల్విక్ రీజన్లో గర్భసంచి భాగానికి స్కానింగ్ పరీక్ష చేయించాలి. ఈ పరీక్షలో ఫైబ్రాయిడ్ ఎంత సైజు ఉంది, అది ఏ రకంగా ఉంది అనేది తెలుసుకోవచ్చు. అయితే ఈ మనం చెప్పుకున్నాం 90% వరకు ప్రమాదం ఏమీ ఉండవు ఫైబ్రాయిడ్స్ అని చెప్పుకున్నాం. అతి తక్కువ మందికి మాత్రమే ఇది ప్రమాదకరంగా మారుతుంది. ప్రమాదకరంగా మారుతున్నందుకు సూచన ఏంటి? తరచుగా జ్వరం రావడము, నీరసంగా అనిపించడము, నెలసరి లేదు, కారణం లేదు, అయినప్పటికీ కాళ్ళు విపరీతంగా లాగుతున్నట్టుగా అనిపించడము, ఉన్నట్టుండి బలహీనంగా అయిపోవడం, లేదా కళ్ళు తిరిగి కింద పడిపోయినట్టుగా అనిపించడం, ఇలాంటి లక్షణాలు ఫైబ్రాయిడ్ ఉన్నప్పుడు కనబడతాయండి. అయితే తొందరపడి ప్రతి ఫైబ్రాయిడ్కి సర్జరీ అయితే అక్కర్లేదు. చిన్న సైజు ఫైబ్రాయిడ్స్ 6 mm, 8 mm, 10 mm వరకు ఉండేటువంటి ఫైబ్రాయిడ్స్ 100% వరకు హోమియోపతి మందులతో కరిగిపోతాయి. మందులు రెగ్యులర్గా వాడితే కరిగిపోతాయి. ఇక దానికి ప్రత్యేకించి వేరే మందులను, సర్జరీ అనో అక్కర్లేదు. అత్యంత మొండిగా శరీరంలో అయిపోయి సైజు బాగా పెద్దగా అయిపోయింది అన్నప్పుడు మాత్రమే సర్జరీ చేయించుకోవచ్చు. ఇక కొంతమందిలో ఎలా ఉంటుందంటండి, మెనోపాజ్ అంటాం, అంటే పీరియడ్స్ ఆగిపోయిన దశ తర్వాత ఒక 2 ఏళ్లకో 3 ఏళ్లకో చిన్నపాటి ఫైబ్రాయిడ్స్ వాటంతట అవే కరిగిపోతాయి. పెద్దగా మందులు కూడా అక్కర్లేదు, వాటంతట అవే కరిగిపోయే కేసెస్ని కూడా నేను చూశాను. అంటే మందుల యొక్క ప్రాధాన్యత అక్కర్లేకుండా కూడా చేయొచ్చు. సో అక్కడ ఏంటంటే లక్షణానికి అనుగుణంగా మనం డాక్టర్ గారికి కరెక్ట్గా నరేట్ చేయగలగాలి. చేస్తే దానికి మందులు అవసరమా, సర్జరీ అవసరం అనేది డాక్టర్ గారు నిర్ణయిస్తారు. ఇది క్లియర్గా ఆ లేడీ డాక్టర్ గారికి చెప్పేలాగా ఉండాలి. అండ్ ఈ లక్షణం ఉన్నట్టుగా ఉన్నప్పుడు మనం యూఎస్జీ స్కానింగ్ పరీక్ష కడుపుకు చేయించుకున్నట్లయితే, కడుపు పొత్తి కడుపు భాగాన్ని చేయించుకున్నట్లయితే అది దాని యొక్క సైజ్ ఎంత, దాని ఇబ్బందులు ఏంటో మనం చెప్పుకోగలం. ఇక ఇది మనం రెండు రకాల కణుతులు చెప్పుకున్నాం, ప్రమాదరహిత, ప్రమాదకరము అని చెప్పుకున్నాం. ప్రమాదరహిత కణితిని బినైన్ ట్యూమర్ అంటాము. ప్రమాదకరమైనటువంటి కణితిని మ్యాలిగ్నెంట్ కణితి అంటాం, అంటే Cancer కణితిగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఎలా తెలుస్తుంది అంటే ఖచ్చితమైనటువంటి బయాప్సీ పరీక్ష, అంటే ముక్క పరీక్ష అంటాము. ఏదైతే గడ్డ ఏర్పడిందో దాన్ని ఒక చిన్న ముక్క తీసుకొని పరీక్ష చేస్తే అది ప్రమాదకరమా కాదా అనేటువంటి అంశం తెలుస్తుంది. ముఖ్యంగా ఈ మహిళల్లో కంటిన్యూస్గా తెల్లబట్ట కూడా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. సో లేడీస్లో తెల్లబట్ట బాగా అధికంగా అవుతున్నప్పుడు ఈ విషయాన్ని జాగ్రత్త పడండి, డాక్టర్ గారికి తెలియపరచండి. హోమియోపతిలో మంచి మందులు ఉన్నాయి, ట్రై చేయండి, అద్భుతమైన పరిష్కారాలు వస్తాయి. సో ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching. Thank you.